జిల్లా పరిషత్ సర్వసభ సమావేశానికి మరి విచ్చేసినటువంటి రాష్ట్ర వ్యవసాయ శాఖ అమాత్యులు శ్రీ గౌరవనీయులు కింజరాపు అచ్చెన్నాయుడు గారికి, అలాగే ఇక్కడ వచ్చినటువంటి నర్సంపేట ఎమ్మెల్యే ముగ్గు రమణమూర్తి గారికి, శ్రీకాకుళం ఎమ్మెల్యే గౌరవ శంకర్ గారికి, మరి అలాగే కలెక్టర్ గారికి, మరి సిఇఓ గారికి, వైస్ చైర్మన్లకు, ఇక్కడ విచ్చేసినటువంటి అధికారులకు, తోటి సభ్యులైనటువంటి జడ్పీటీసీ సభ్యులకు, ఎంపీపీలకు, ప్రింట్ మీడియా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ.
ఉన్నాయి కానీ స్కీమ్స్ వస్తున్నాయి కానీ వాటర్ కొంచెము వాటర్ లెవెల్ కొంచెం తగ్గ తగ్గడం వల్ల డిశ్చార్జ్ తగ్గింది డిశ్చార్జ్ తగ్గింది. దానికి కలెక్టర్ యాక్చువల్గా మనకు హ్యాండ్ పంప్స్లో క్రాష్ ప్రోగ్రామ్ చేశాము. దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ అన్ని వెరిఫై చేశాము. దాంట్లో మనకు ఒక నైన్ డిఫంక్ట్ ఉన్నాయి తీసుకున్నాము. ఆల్ స్పేర్స్ అండ్ పంప్స్ చేస్తున్నారు హ్యాండ్ పంప్ రిపేర్స్. తర్వాత ఎస్సీఎస్ స్కీమ్స్ గ్రామ పంచాయతీ దగ్గర సఫిషియెంట్ గ్రాంట్ ఉంది, మొత్తం సఫిషియెంట్ గ్రాంట్ మల్టీ విలేజ్ స్కీమ్స్ ఉన్నాయి. అవి కూడా జిల్లా పరిషత్ ఆధ్వర్యంలో మనకు ఫండ్స్ ప్రాబ్లం లేకుండా ఎక్కడ ప్రాబ్లం ఉన్నా చేయడం జరుగుతుంది. తర్వాత ఇంకొక విషయము, ఉద్దానం ప్రాజెక్ట్ కూడా మనకు దాదాపు ఏడు ఎనిమిది వందల ఏడు గ్రామాలకి నీళ్ళు ఇవ్వాలా. దాంట్లో ఇప్పుడు ఏడు వందల అరవై గ్రామాల వరకు స్టార్టింగ్ ఏడు ఆరు వందల తొంభై ఐదు నుంచి ఇప్పుడు ఈ నెలలో మనం ఇంప్రూవ్ చేసి సెవెన్ హండ్రెడ్ సిక్స్టీ గ్రామాలకి నీళ్లు రోజు ఇవ్వడం జరుగుతుంది. సిఆర్ఎఫ్ కింద సిఆర్ఎఫ్ కింద ప్రొవిజన్స్ కింద కూడా ఒకటి రెడీ చేసుకున్నాము. చేయడం లేదు. ఇంకా గ్రామ పంచాయతీలో డబ్బులు ఉన్న చోట ఇప్పుడు పెట్టుకుంటున్నాము. తర్వాత మనకు ఈ మధ్య గ్రామ పంచాయతీ చేసాము. ఇంకా ఉద్దానం కింద మనకు మనకు జేజేఎం కింద క్యాన్సిల్ అయిన వర్క్స్ అన్ని ఇప్పుడు రివైవ్ చేశారు. అవి కూడా టెండర్స్ దాదాపు వందల వరకు మనకు మళ్ళీ కొత్తగా రివైవ్ అయినాయి. అవి కూడా టెండర్ పిలవడం జరిగింది. దాదాపు టెండర్స్ పిలవాల్సింది. సమస్యలు ఉంటే కూడా ఇమీడియట్ గా ఒక కమిటీ కూడా ఫామ్ చేసుకున్నాము. రోడ్స్ అక్కడ కూడా రోజు డైలీ రిపోర్ట్స్ వస్తున్నాయి మనకు. తర్వాత పాతపట్నం కూడా టూ సిక్స్టీ ఫైవ్ క్రోర్స్ తో పాతపట్నం కాన్స్టిట్యున్సీ అంతా ఉద్దానం ప్రాజెక్ట్ ఫేజ్ టూ కింద కూడా ముఖ్య సమస్యలు ఉన్నాయి. ఆ పాతపట్నం కాన్స్టిట్యున్సీ కూడా ఉద్దానం నుంచి మనం నీళ్ళు ఇవ్వడానికి వర్క్ స్టార్ట్ చేయడం స్టార్ట్ స్టార్ట్ అయినాయి. అవి కూడా సాల్వ్ అయితే పాతపట్నం కాన్స్టిట్యున్సీ వరకు మనకు ఇబ్బంది లేకుండా నీళ్ళు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.
పక్కన పెట్టుకుని నేను కూడా పెన్షన్ వస్తాను.
లేదు లేదు
ఈయన రమ్మనండి. ఈయన ఉన్నారు, ఎంతమంది ఈయలు?
ఒక ఈనే సార్, ఈ ఒకటే సార్, ఈ ఒకటే లేదు సార్, ఒక ఈ ఒక ఈనే
జిల్లాకు ఒకవేళ డాటా మొత్తం సిస్టమ్ అంతా ఒకటి పెంచారు.
సార్, ముప్పై మండలాలకు ఒక ఈనే
ఎప్పుడు మార్చారు?
సార్. మార్చేసారు సార్. రీఆర్గనైజేషన్ చేసినప్పుడు జిల్లాలు రీఆర్గనైజ్ చేసినప్పుడు జరిగింది సార్.
ఎక్కడ రాయకుండా వెళ్ళిపోండి. మీరు ఇమీడియట్గా రాయండి. పూర్వం రెండు ఉండే మనకి, ఒకటి పలాస, రెండు శ్రీకాకుళం, రెండు ఈలు ఉండే. యాక్షన్ చేద్దాం, అది రాయండి. మీరు ఇలాంటి మీటింగ్కి వచ్చినప్పుడు డిఈలు కూడా ఉంటూ ఉంటే మీరు నలుగురు ఐదు డిఈలు వస్తే మీకు సమాచారం వస్తుంది. ముందు అందరు మాట్లాడి నేను చెప్తాను ఈ స్కీమ్స్ మీద. ముందు అందరు మనకు మీరు ఎక్కడుంటే తీసుకురండి. తయారు చేస్తాం. రెండవది రిమైనింగ్ కాన్స్టిట్యున్సీస్ ఎగ్జిస్టింగ్ డిస్ట్రిక్ట్లో ఆరు ఉన్నాయి. జలజీవన్ మిషన్ ఇది ఒక వరం మన రాష్ట్రానికి కానీ దేశానికి కానీ. కేంద్ర ప్రభుత్వం ప్రతి ఇంటికి స్వచ్ఛమైనటువంటి తాగునీరు, అది కూడా ఏదో ఆ విలేజ్లో బోరేసో లేకపోతే అప్పటికప్పుడు ఏదో ఒక రూపంలో ఇవ్వడం కాకుండా కాంప్రహెన్సివ్గా ఇరవై నాలుగు గంటలు నీరు ఇవ్వడానికి తయారు చేసినటువంటి పథకం ఇది. ఇచ్చారు. ఒకసారి కలెక్టర్ గారు కూడా డీటెయిల్గా రివ్యూ తీసుకుంటారు. నాకు టైం బౌండ్ ప్రకారం ఇచ్చాపురం, పలాస కాన్స్టిట్యున్సీలకి ఆ స్కీమ్ కంటిన్యూ చేసి కంప్లీట్ చేసి ఎవ్రీ విలేజ్కి ఎవ్రీ హౌస్కి వాటర్ ఇవ్వాలి. ఇది కూడా ఇంక్లూడింగ్ ఎర్రన్నాయుడు గారు ఇచ్చినటువంటి స్కీమ్కి లింక్ చేయమని చెప్పాం. అది ఒకటి మనం చేయాలి. రెండవది ఇప్పుడే చెప్పారు, పైపులు వేశారు, కొన్ని దగ్గరలో బోర్లు వేశారు, ఎక్కడ కూడా పనిచేయడం లేదు. క్యాన్సిల్ చేయమని చెప్పాం. నాకు తెలిసి క్యాన్సిల్ చేశారనుకుంటా. ఎగ్జాంపుల్గా నా టెక్కలు తీసుకుంటే క్యాన్సిల్ చేసి డబ్బు వెళ్ళిపోయింది. నేను మళ్ళీ మంత్రి గారితో చెప్పి తొంభై ఎనిమిది కోట్లు మళ్ళీ
రివైజ్ చేశారు.
రివైజ్ చేయించాను. మరి మిగతా కాన్స్టిట్యున్సీలు ఎంత ఉందో నాకు ఐడియా లేదు. కలెక్టర్ గారు ఉన్నారు, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను నా కాన్స్టిట్యున్సీ. నేను ఊర్లో మొన్న ఎలక్షన్లో తిరిగితే అసలు నాకు ఆశ్చర్యం కలిగింది. ప్రతి ఊర్లో చిన్న గొట్టాలు కనిపించే తప్ప అక్కడ ఒక ట్యాంక్ లేదు. ఆ ట్యాంక్కి సోర్స్ కూడా లేకుండా ఇష్టానుసారంగా చేశారు. నా దగ్గర నాలుగు వందల తొంభై గ్రామాలు ఉన్నాయి.
ఫస్ట్ పేజీలో ఫుల్ఫిల్గా ఎక్కడైనా సరే ట్యాంక్ ఉండి వాటర్ ఫెసిలిటీ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఆ గ్రామాల్లో ప్రతి ఇంటికి కొళాయి ఇవ్వడానికి ఏ స్కీమ్కి ఎంత అవుతుందో అది ముందు కంప్లీట్ చేయండి. సెకండ్ది, కొన్ని గ్రామాల్లో ఈ ట్యాంకుల గురించి ఫౌండేషన్ వేశారు, కొన్ని దగ్గరలో పిల్లర్లు వేశారు, కొన్ని దగ్గర స్లాబ్ వేశారు. అవి ఎన్ని ఉన్నాయి, ఎన్ని కంప్లీట్ చేయగలరు? ఇది ఈ కాన్స్టిట్యున్సీ చెప్తున్నాను, అన్ని దగ్గర ఇదే పద్ధతిలో చేయాలి. అప్పటికి మిగిలితే ఏదో మీరు తొంభై ఎనిమిది కోట్లు వచ్చింది కదని ప్రసాదం పంచినట్టుగా నాలుగు వందల తొంభై గ్రామాలకి ఏదో పనిచేసి పైపులు వేస్తే మనం అనుకున్నటువంటి పర్పస్ సర్వే కాదు. కనీసం ఈ డబ్బుతో కొన్ని గ్రామాలకైనా ఈ సమస్య మనం పరిష్కరించగలిగితే ఉపయోగం ఉంటుంది. థర్డ్, ఇంకా డబ్బు మిగిలితే ఈ తొంభై ఎనిమిది కోట్లు ఏదైతే ఎగ్జిస్టింగ్ స్కీమ్స్, ఏవైతే ఆన్గోయింగ్ స్కీమ్స్ ఇంకా మిగిలితే ప్రయారిటైజ్ చేసి మీరు ఆయన చేస్తామంటే ఆయన పిలవండి, లేనప్పుడు ఇమీడియట్గా షార్ట్ టైంలో పిలిచి కలెక్టర్ గారు ఉన్నారు, ఇమీడియట్గా ఈ పద్ధతిలో మీరు ఫుల్ఫిల్ చేయాలి, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఏవైతే ఈ ఆరు కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయో ముఖ్యమంత్రి గారికి సభ ద్వారా అభినందించాలి. ఈ రాష్ట్రంలో మొన్నను గవర్నమెంట్ వచ్చిన తర్వాత జల్ జీవన్ మిషన్ ఒరిజినల్గా ఈ జూన్ క్లోజ్ అయిపోయింది. రెండు వేల ఇరవై ఐదు జూన్కి కేంద్ర ప్రభుత్వం జల్ జీవన్ మిషన్ క్లోజ్ చేశారు. అది క్లోజ్ అయిపోతే మనం జీవితంలో ఈ రాష్ట్రంలో మనం అనుకున్నది సాధించలేము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చి ఈ జల్ జీవన్ మిషన్ మళ్ళీ ఇంకొక త్రీ ఇయర్స్ ఎక్స్టెన్షన్ చేయించారు. రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఇది ఎక్స్టెన్షన్ చేయించారు. ఏదైతే గత ఐదు సంవత్సరాలు పన్నెండు వేల కోట్లు తెచ్చుకున్నారు, అందులో.